కొంచెం వెనక్కి రండి మీరు. వైఎస్ఆర్ బూత్ కన్వీనర్ బోయ్ అశోక్, సోమూర్ భాష, నామాల నరసింహులు, ఈయన దళిత వైసీపీ నాయకులు. ఎస్ వెంకటరమణ సీనియర్ నాయకులు వైసీపీ. ఎస్ లక్ష్మయ్య దళిత నాయకులు, యువ నాయకులు. అజయ్ భాష, ఆజాం భాష, ఆజాం భాష రొద్దం. పి శ్రీరాములు బేల్రర్, లోక్నాథ్ నాయుడు, లోకనాథ్ నాయుడు. వీరందరూ కూడా ఈరోజు పది కుటుంబాలు అక్కగారి ఆధ్వర్యంలో కలుపుకొని పార్టీ బలోపేతానికి మీరు కూడా కృషి చేస్తారని ఆశిస్తున్నాం.
రొద్దం రొద్దం మండలం రొద్దం గ్రామం నుంచి వైసీపీ తరఫున ఉన్నటువంటి నేను తెలుగుదేశం తెలుగుదేశాన్ని సహకరించి తెలుగుదేశం అభివృద్ధి కార్యక్రమంలో నడుస్తుంది కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
సభకు నమస్కారం. ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకు మరియు గౌరవనీయులైన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి సవితమ్మ మేడం గారికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. రెండే రెండు మాటలు మాట్లాడుతున్నాను. నాలో ఏదన్నా పొరపాట్లుంటే క్షమించవలసిందిగా మీ అందరి తరపున నేను కోరుకుంటున్నాను. స్వర్గీయ నందమూరి తారక రామ గారు తారక రామారావు గారు ఎనభై రెండవ సంవత్సరం కాలం నుండి, ఆ రోజు పార్టీ స్థాపించిన కాలం నుండి రెండు వేల పంతొమ్మిది వరకు నేను పార్టీలో ఒక ఏకైక కార్యకర్తగా నేను పనిచేసినాను. కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ వీడి ఆ పార్టీలోకి జాయిన్ అయ్యేటప్పుడు కూడా నాకు ఈ పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నట్టుగా ఆ రోజు నేను ఏడ్చుకుంటూ ఆ పార్టీలో జాయిన్ అయినాను. ఆ పార్టీలో జాయిన్ అయినటువంటి ఒక ఆరు నెలల కాలంలోనే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ కార్యాచరణ ఏమిటనేది నాలో అంతా మొత్తం అంతా వాళ్ళ బయోడేటా గురించి కూడా నాకు అన్నీ తెలిసిపోయాయి. తెలిసిపోయినటువంటి కాలం నుండి కూడా నాలుగున్నర సంవత్సరం వాళ్ళలో నేను అడుగులో అడుగు వేయకోకుండా నేను నడిచినటువంటి నా ఆ నాయకులు నంబర్లు కూడా నేను ఆ రోజు నేను తొలగించేసి నాకు అవసరం లేదని చెప్పేసి నాలుగున్నర సంవత్సరం నుంచి నేను బాధపడుకుంటూ ఈరోజు నాకు ఈ పార్టీలో జాయిన్ అయినందుకు ఇక్కడ వృద్ధ మండలంలో ఉండేటువంటి ప్రతి ఒక్క నాయకుల గురించి కూడా నేను చెప్తాను. నా కుటుంబ సభ్యులు ఎవరెవరు అనేది మొత్తం టోటల్గా చెప్తాను నేను. కాబట్టి ఈరోజు ఈ పార్టీలకు నేను జాయిన్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేడం గారికి వారికి ప్రత్యేకించి వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ నేను ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను.
వేదిక పైన ఉన్న రొద్దం సీనియర్ టీడీపీ నాయకులకు మరి యువతకు, ఇక్కడ విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇదే విధంగా గతంలో వీరంతా సొంత గూటికి చెందిన వారే. మరి ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి, ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు అని భ్రమలో వెళ్ళారు. ఆ భ్రమ ఐదు సంవత్సరాలు చూశారు, ఈ రాష్ట్రం ఏ విధంగా సర్వనాశనం అయిపోయిందో చూశారు. మరి అతి తక్కువ కాలంలోనే కూటమి ప్రభుత్వంలో పదహైదు నెలల్లో ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పక్క సంపద సృష్టించి ఉపాధి చూపిస్తున్న కూటమి ప్రభుత్వానికి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పనులను చూసి ఆకర్షితులై మళ్ళీ సొంత గూటికి విచ్చేసిన వీరందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఇక్కడ అందరూ మీకు తెలిసిన వారే, ఖచ్చితంగా పార్టీ కోసం మీరందరం అందరం కలిసి బలోపేతం చేద్దాం. మిమ్మల్ని కూడా గౌరవిస్తారు అందరూ. ఈరోజు వాళ్ళే మిమ్మల్ని తీసుకొచ్చి జాయిన్ చేయించినారు లోకల్ లీడర్స్ కాబట్టి అందరూ సహకరించుకొని మరింత పార్టీని బలోపేతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. Thank you.